రుణమాఫీ కాకపోవటానికి 31 సాంకేతిక సమస్యలు, వాటి పరిష్కార మార్గాలు. తెలంగాణ ప్రభుత్వం అమలు చేసిన 2 లక్షల రూపాయలు రుణమాఫీలో అర్హత ఉన్న కొందరు రైతులకు మాఫీ వర్తించలేదు. దీంతో అలాంటి రైతులు ఆందోళన, ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే కొన్ని సాంకేతిక సమస్యల కారణంగా మాఫీ వర్తించలేదని వ్యవసాయ శాఖ గుర్తించింది. ఈ మేరకు సమస్యలు, పరిష్కారాలను సూచిస్తూ ప్రభుత్వానికి నివేదిక అందించింది. తెలంగాణ ప్రభుత్వం 2 లక్షల రూపాయలు రైతు రుణమాఫీ అమలు చేసిన సంగతి తెలిసిందే. 3 విడతల్లో మాఫీని అమలు చేశారు. తొలి విడతలో 1,00,000 రూపాయల వరకు, ఆ తర్వాత లక్ష నుంచి 1.5 లక్ష, మూడో విడతలో రూ. 1.5 లక్షల నుంచి 2 లక్షల వరకు రుణాలు మాఫీ చేశారు. అయితే కొందరు రైతులకు అర్హతలు ఉన్నా రైతు రుణమాఫీ కాలేదు. దీంతో ఆయా రైతులు రోడ్డెక్కి ఆందోళనలు నిర్వహిస్తున్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేస్తున్నారు. ప్రతిపక్షాలు కూడా వారికి మద్దతుగా నిలుస్తున్నాయి. కాగా పలువురు రైతులకు రుణమాఫీ అర్హత ఉన్నా టెక్నికల్ సమస్యల కారణంగా రుణమాఫీ వర్తించలేదని ప్రభుత్వం గుర్తించింది. ముఖ్యంగా పంట రుణాల మాఫీ పథకం అమలులో 31 సాంకేతిక సమస్యలను తాజాగా తెలంగాణ వ్యవసాయ శాఖ గుర్తించింది. వాటికి కారణాలను తెలియజేస్తూ పరిష్కారాలను కూడా సూచిస్తూ ప్రభుత్వానికి ఒక నివేదిక పంపించింది. పరిష్కారాల్లో కొన్ని ప్రభుత్వ పరిధిలో, మరికొన్ని బ్యాంకుల పరిధిలో ఉన్నట్లు వ్యవసాయ శాఖ వెల్లడించింది. రుణమాఫీ కాని అన్నదాతలకు 31 టెక్నికల్ కారణాల జాబితాను అందించి అందులో వారికి సంబంధించిన సమస్యను, దానికి పరిష్కారాన్ని తెలియజేయాలని ప్రభుత్వాన్ని కోరింది. రైతు ఆధార్ నంబర్తో యాప్లో తనిఖీ చేసినప్పుడు టు బి ప్రాసెస్డ్ అని వస్తే మొదటి, రెండో విడతలో రుణమాఫీ కానట్లుగా భావించాల్సి ఉంటుంది. మూడో విడతలో మాఫీకి అర్హత ఉందా లేదా అన్నది పరిశీలించాల్సి ఉంటుంది. ఇన్వాలిడ్ ఆధార్ నంబర్ అని వస్తే సరైన ఆధార్ నంబర్ను ఎంటర్ చేసేలా సంబంధిత బ్యాంకులకు ఆదేశాలు ఇవ్వాలి. నో డేటా ఫౌండ్ అని చూపిస్తే రుణమాఫీకి ప్రభుత్వం ప్రామాణికంగా తీసుకున్న కాలం పరిధిలో లోన్ అకౌంట్ లేదని భావించాల్సి ఉంటుంది. కుటుంబ నిర్ధారణ, ఫ్యామిలీ గ్రూపింగ్ ను ఆధార్ ఆధారంగా బ్యాంకులు చేయాలి. ఆధార్, లోన్ బ్యాంకు ఖాతాల్లో పేరు వేర్వేరుగా ఉంటే ఆధార్ నంబర్ను అప్లోడ్ చేసేందుకు బ్యాంకులకు ఇవ్వాల్సి ఉంటుంది. రేషన్ కార్డు లేకపోతే ఇతర అర్హతల ప్రాతిపదికన మంజూరుకు అవకాశాలను ప్రభుత్వం పరిశీలించాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యుల్లో ఒకరు కేంద్ర, రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగ అయినా, సర్వీస్ పెన్షనర్ అయినా ప్రభుత్వ జీవో ప్రకారం రుణమాఫీకి అర్హత లేదని చెప్పాలి. పట్టాదార్ పాస్బుక్ లేదని వస్తే భార్య, భర్త పేరిట మరో ఖాతా ఉందని తెలియజేయాలి. నగదు రైతు అకౌంట్లలో జమ కాకుండా తిరిగివచ్చినా, అకౌంట్ క్లోజ్ అయినా అర్హుడైతే మరో ప్రత్యామ్నాయ పొదుపు ఖాతాలో డబ్బులు జమ చేయాలి. అసలు కన్నా వడ్డీ ఎక్కువగా ఉన్నా, ఒకే కుటుంబంలో వేర్వేరు రైతులు ఉన్నా.
పాక్షికంగా రుణమాఫీ అయినా బ్యాంకులు పరిశీలించాల్సి ఉంటుంది. వేర్వేరు వ్యక్తులకు ఒకే అకౌంట్ గుర్తింపు సంఖ్య, కస్టమర్ ఐడి ఉంటే బ్యాంకులో పరిశీలించాల్సి ఉంటుంది. రైతు 2021 కంటే ముందు మరణించినా, ఆ భూమి వారసులకు పంచి ఇచ్చినా అర్హులైన వారికి రుణమాఫీ సాయం అందించాలి. ఒక రైతుకు ఒకటికి మించి లోన్ అకౌంట్లు ఉన్నా, అకౌంట్ ఆధార్ లింక్ అయి లేకున్నా ఇలాంటి సమస్యలను బ్యాంకులు పరిశీలించి పరిష్కరించాలి. ఓ కుటుంబంలో వేర్వేరు లోన్లు ఉన్నప్పటికీ అందులో ఒక్క సభ్యుడు ప్రభుత్వ ఉద్యోగ అయినా మాఫీ వర్తించదనే విషయం చెప్పాలి.